హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నిన్నటి రోజున మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి జిల్లాలో ysr cheyutha పథకం నాలుగో విడత నిధులైనటువంటి వాటిని అయితే విడుదల చేశారనమాట. సో అయితే ఈ యొక్క నాలుగో విడత నిధులకు సంబంధించి ముందుగా ఏ ఏ జిల్లాల వరకు అయితే ఈ యొక్క డబ్బులు అనేటువంటిది ఖాతాల్లోకి అయితే విడుదలవుతాయి, సో దాంతోపాటు మనకు దీనికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేటువంటిది ఎట్లా చెక్ చేసుకోవాలి, సో మొదలైన కంప్లీట్ డీటెయిల్స్ గురించి నేను మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. దీంతో పాటుగా మనకు శివరాత్రికి సందర్భంగా మనకు మరొక రెండు పథకాల నిధులు అనేటువంటివి అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క పథకాలు అనేటువంటివి ఏమిటి, ఏ తేదీన విడుదల చేయబోతున్నారు మొదలైన కంప్లీట్ డీటెయిల్స్ గురించి కూడా ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియోను ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోని చూసి సైలెంట్గా వెళ్ళిపోతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి, ఓకేనా? సో ముందు ముందు మన యొక్క ఛానల్ ద్వారా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మొత్తం కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. సో ఇక ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్దాము. సో నిన్నటి రోజున మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అనకాపల్లి జిల్లాలో మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ysr cheyutha పథకం నాలుగు విడత నిధులైనటువంటి వాటిని అయితే విడుదల చేశారనమాట. అయితే దీనికి సంబంధించి మనకు మొదటగా అనకాపల్లి జిల్లాలో ఇంచుమించుగా పదివేల నుంచి పదహైదు వేల మధ్య లోపలికైతే అంతమందికి అయితే మనకు ఈ యొక్క ysr cheyutha నిధులు అనేటువంటివి ముందుగా ఆ యొక్క జిల్లాలో అయితే విడుదలవడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత మనకు ఈ యొక్క చేయూత సంబరాలు అనేటువంటిది పద్నాలుగు రోజుల పాటు జరుపుకుంటూ సో అన్ని జిల్లాలకైతే మనకు ఈ యొక్క నిధులు అనేటువంటిది అయితే విడుదలవుతూ వస్తాయన్నమాట. దీనికి సంబంధించి పేమెంట్ స్టేటస్ అనేటువంటిది ఎట్లా చెక్ చేసుకోవాలి అనుకొని చూసుకున్నట్లయితే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లింక్ అనేటువంటిది క్లిక్ చేసుకొని మీ పేమెంట్ స్టేటస్ అనేటువంటిది అయితే చెక్ చేసుకోవచ్చు. సో అక్కడ మీకు పేమెంట్ స్టేటస్ దగ్గర అప్రూవల్ అని చూపించుకున్నట్లయితే సో మీకు పేమెంట్ అనేటువంటిది పడిపోయినట్లే మీ ఖాతాల్లోకి, ఓకేనా? సో ఆ విధంగా అయితే మీరు పేమెంట్ స్టేటస్ అనేటువంటిది చెక్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఈ యొక్క అమౌంట్ అనేటువంటిది మీ ఖాతాల్లోకి ఎటువంటి అంతరాయం లేకుండా పడాలి అనుకున్నట్లయితే మీ బ్యాంక్ ఖాతాలకు ఈ మూడు కంపల్సరీగా అయితే లింక్ చేసి పెట్టుకో ఉండాలన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా ఏమి చూసుకున్నట్లయితే మనకు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేటువంటిది కంపల్సరీగా చేసుకో ఉండాలి. సో ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల మీ బ్యాంక్ ఖాతాల్లోకి అమౌంట్ అనేటువంటిది పడకపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేటువంటిది అయితే చేయించుకోండి. సో నెక్స్ట్ అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ ఖాతాకు సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు లింక్లో అయితే ఉండేటట్లయితే చూసుకోవాలి. సో మీకు అమౌంట్ అనేటువంటిది వాళ్ళు విడుదల చేసేటప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేటువంటిది ఎంటర్ చేసి విడుదల చేయరు. కేవలం మీ యొక్క ఆధార్ నెంబర్ అనేటువంటిది అయితే ఎంటర్ చేసి అయితే మీకు నిధులు అనేటువంటివి మీ ఖాతాల్లోకి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు కంపల్సరీగా మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు అనేటువంటిది అయితే లింక్లో అయితే కన్ఫర్మ్గా అయితే చేసి పెట్టుకో ఉండాలి. దాంతోపాటు మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా లింక్లో పెట్టుకుంటే మంచిది. సో ఇది మీకు అమౌంట్ అనేటువంటిది పడిన వెంటనే మీరు బ్యాంకుకి వెళ్ళిన చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో మీకు మీ యొక్క మొబైల్ ఫోన్కే ఎస్ఎంఎస్ రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరైతే మొబైల్ నెంబర్ కూడా లింక్ చేసి పెట్టుకుంటే మంచిది. సో ఈ విధంగా మనకు నిన్నటి రోజున ysr cheyutha పథకం నిధులు అనేటువంటిది ఇంచుమించుగా ఇరవై ఆరు లక్షల మందికి అయితే ఐదు వేల అరవై కోట్ల రూపాయలు అనేటువంటిది అయితే నిన్నటి రోజునైతే విడుదల చేశారు. ఇవి మనకు పద్నాలుగు రోజుల పాటు ఈ యొక్క సంబరాలు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. పద్నాలుగు రోజుల పాటు ysr cheyutha నిధులు అన్ని జిల్లాలకైతే వరుసగా పడుతూ ఉంటాయి. సో మనకు ఈ మధ్యలో ఈ యొక్క ఎలక్షన్ కోడ్ విడుదల చేసినట్లయితే ఈ సంబరాలు ఈ యొక్క డబ్బులు అనేటువంటిది మనకు విడుదలయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మనకు ఎలక్షన్ కోడ్ విడుదలయ్యే లోపలే ఈ యొక్క నిధులు అనేటువంటిది కన్ఫర్మ్గా అయితే విడుదలవ్వాలి. సో దాని తర్వాత అయితే విడుదలయ్యేదానికైతే అవకాశం అయితే ఉండదు. ఓకేనా. సో ఇంకా నెక్స్ట్ అదేవిధంగా మనకు దీనితో పాటు మరొక రెండు పథకాలు అనేటువంటివి కూడా విడుదల చేయబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ నెల పదహైదవ తేదీన ఈబీసీ నేస్తం పథకం ద్వారా ఈబీసీ మహిళలకు సంబంధించి ఇంచుమించు పదహైదు వేల రూపాయలు అనేటువంటిది అయితే విడుదల చేయబోతున్నారు వారి ఖాతాల్లోకి. దీనికి సంబంధించి మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేటువంటిది కూడా విడుదల చేశారనమాట. సో ఇక మనకు అమౌంట్ అనేటువంటిది విడుదల చేయడమే లేటు. సో ఈ ఈ నెల పదహైదవ తేదీన అయితే మనకు ఈ యొక్క నిధులు అనేటువంటివి అయితే విడుదల చేయబోతున్నారు. ఒకవేళ మనకు ఎలక్షన్ కోడ్ పదమూడో తేదీన పడినట్లయితే మనకు ఈ యొక్క నిధులు అనేటువంటివి విడుదల చేసేదానికైతే కుదరదు. సో ఎందుకంటే మనకు ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత సో ఎటువంటి గవర్నమెంట్ పథకాలకు సంబంధించి నిధులు అనేటువంటివి అయితే విడుదల చేయడానికైతే కుదరదు. కాబట్టి ఎలక్షన్ కోడ్ పడినట్లయితే మనకు ఈ నిధులు అనేటువంటివి దీంతో పాటు మనకు జగనన్న వసతి దీవెన పథకం కింద కూడా నిధులు అనేటువంటివి విడుదల చేయాలి. ఇది ఈ నెల ఇరవై ఇరవై తేదీన అయితే ఈ నెల విడుదల చేయాలని మనకు చెప్పడం అయితే జరిగింది. సో ఈ రెండు పథకాలు అయితే మనకు పోస్ట్ పోన్ చేసే అవకాశం అయితే ఉంటుంది, వాయిదా పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకవేళ మనకు ఈ యొక్క ఎలక్షన్ కోడ్ పదమూడో తేదీన రిలీజ్ అయితే ఈ పథకాలు రద్దు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా. సో ఇవి రెండు పథకాలు కూడా మనకు ఈ నెలలో విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎలక్షన్ కోడ్ పడకపోతే కంపల్సరీగా అయితే విడుదల చేస్తారు. ఒకవేళ ఎలక్షన్ కోడ్ పడినట్లయితే ఇవి రెండు పథకాలు రద్దు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి దీనికి సంబంధించి ysr cheyutha పథకానికి సంబంధించి నిన్నటి రోజున అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నిధులు అనేటువంటివి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో నిదానంగా ఈ యొక్క ysr cheyutha పథకం నిధులు అనేటువంటిది అన్ని జిల్లాలకైతే కంపల్సరీగా అయితే పడుతుంది. సో ఎవరికైతే ఆపరండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నిధులు అనేటువంటివి అయితే విడుదల చేస్తారు. నేను లింక్ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లింక్ అనేటువంటిది అయితే క్లిక్ చేసుకొని మీ మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేటువంటిది చెక్ చేసుకోండి. సో ఓకేనా. So thanks for watching this one. మరొక వీడియోతో మేము ముందుకైతే వస్తాను.